సంక్షేమం అభివృద్ధి బాటలో వంద రోజుల పాలన. అత్యధిక మెజారిటీతో గెలుపొందిన కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలు, ఆశయాలు నెరవేరుస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఐదు కీలక ఫైళ్లపై సంతకాలు చేయటంతో నవశకం ప్రారంభమైంది. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, సామాజిక భద్రతా పింఛన్లు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదిహేను వేల రూపాయలకు పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణనపై సంతకాలు చేసి తనదైన పాలనా ముద్ర వేశారు. రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో ధాన్యం కొనుగోలు బకాయిలు చెల్లించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రాభివృద్ధిలో భాగంగా ఏపీకి జీవనాడి అయిన పోలవరం, రాజధాని అమరావతి నిర్మాణం, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇటీవల బుడమేరుకు వరదలు వచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు తొమ్మిది రోజుల్లోనే విజయవాడ నగరాన్ని సాధారణ స్థితికి తీసుకురావడంలో అహర్నిశలు కృషి చేశారు. వరద ముంపుకు గురైన వారికి ఆర్థిక సాయం అందించి అన్ని విధాలా ప్రభుత్వం తోడ్పాటునిచ్చింది. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ వంటి వినూత్న నిర్ణయాలు, విప్లవాత్మక మార్పులతో పాలనలో సమూల మార్పులు తెచ్చేలా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని ప్రభుత్వ శాఖలతో రివ్యూ మీటింగులు నిర్వహించి అన్ని ప్రభుత్వ శాఖలకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. వంద రోజుల ప్రగతిని సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఆరు దాకా ప్రజాప్రతినిధులు ఇంటింటికి వెళ్లి ప్రజలకు తెలియచేశారు.
ప్రతి నిమిషం నేను చేసే పని వల్ల మీ జీవితాల్లో వెలుగు రావాలి, మార్పు రావాలి. దానికోసం నేను పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ప్రభుత్వ పాలనను గుర్తించిన ప్రజలు ఇది మంచి ప్రభుత్వమని చెబుతుండటం పాలకుల పనితీరుకు నిదర్శనం.